బ్రహ్మణే నమః. బండ్రపల్లి నుంచి ఆలోచన, నిద్రలో పండుకున్నప్పుడు నిద్రలో ఆలోచన వచ్చింది. అప్పుడు ఇంకా బండ్రపల్లి గుడి పూర్తిగా అయ్యలేదు, వెంకటేశ్వర గుడి ప్రారంభం ఉంది. ఆ టైంలో ఎనభై రెండుల ఎనభై రెండుల గుడి కట్టినాము ఆ వెంకటేశ్వర గుడి. వెంకటేశ్వర గుడి కట్టినాక ఆరేళ్లకు మరి నేను గురువు అయిన అంతవరకు గురువు లేదు. వెంకటేశ్వర గుడి కట్టినాక ఆలోచన ఏమంటూ వచ్చిందంటే తప్పకుండా పాదయాత్ర చేయాలని ఆలోచన వచ్చింది. ఆలోచన వస్తే అప్పుడు అది హరే రాఘవేంద్ర హరే రామకృష్ణ అని కూడా ఆ పదం కూడా అప్పుడే ఆలోచనలు వచ్చింది. ఇది అనుకుంటాం మనం పోవాలని ఆలోచన వచ్చింది. అదే దా ఇరవై తొలుత పోయింది ఇరవై ఏడు మంది. ఆ ఇరవై ఏడు మంది మరి పోయే పద్ధతులు తెలియదు, ఏం తెలియదు. అప్పుడు రోడ్లు బాగలేవు, రోడ్లు అంతా కచ్చ రోడ్లు, రాళ్ళు, కచ్చ రోడ్లు, అదే చిన్న రోడ్లు. మళ్ళీ అప్పుడు కూడా ఆ రోడ్లు పెద్దగా లేవు. ఆ రా రోడ్ల మీదనే అట్లే కష్టపడుకుంటూ అట్లే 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 పోయినాం. పోయినాక మళ్ళా సంవత్సరానికి యాభై మంది అయినరు, మళ్ళా సంవత్సరానికి వంద మంది అయినరు, మళ్ళీ సంవత్సరానికి తప్పకుండా ఐదు ఐదు వందల మంది పోయినాం. ఐదు ఐదు వందల మంది ఐదు ఐదు వందల మంది అన్నం పెట్టేవాళ్ళు, ఇక్కడ మనకు ఇంకా ఏమైనా పెట్టేవాళ్ళు, అంత సౌకర్యం నడిచింది. ఈ ఆ మంత్రాలయం కూడా బాగలేదు. మేము తొలుత పోయినప్పుడు ఒక పది ఫీట్ల రేకులు ఉండే, అవతల ఇవతల అంత అడవిలాకుండే, ఇక ఏం లేదు ఆడ మంత్రాలయంలో. అప్పుడు మేము పోవడం నలభై ఏళ్ళ నుంచి పోవడం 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 ఇంత ఇంత అది పెరిగిపోయాయి. మన మంత్రాలయంలో వచ్చిన వాళ్ళు కూడా ఆరోగ్యం లేని వాళ్ళు, ఆ నెలలు ఉన్నోళ్ళు కూడా ఆ నెలలు, నా పాదయాత్ర చేసిన వాళ్ళు ఆ నెలలు కూడా బాయ్, చాలామందికి ఆ నెలలు బాయ్. ఇక నొప్పులు ఉన్నోళ్ళు నొప్పులు బాయ్. ఇంకొక ఆయమ్మ పది పులిమావిడి ఆయమ్మకు, రెడ్డి అమ్మకు గుండె ఆటకుండే గుండె ఆటకుంటే నేను సస్యమై బత్యమై నేను గాన సస్య అక్కనే పూడు అని త్యాగం చేసి వచ్చే వచ్చిన గుండె ఆట కూడా బాయ్ ఆమెకు. ఇంకా చాలామంది పెళ్లి కాని వాళ్ళకు, సంసారాలు లేని వాళ్ళు, మరి ఇండ్లు లేని వాళ్ళు, ఇంకా అప్పులైన వాళ్ళు, ఇలా చాలామంది చాలామంది నలభై ఇప్పటికీ నలభై ఏళ్ళు పూర్తిగా నలభై ఏళ్ళు. కానీ రాగా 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 పదివేల మంది రాబట్టి ఇప్పుడు ఐదు వేల మంది పాదయాత్ర వస్తే మళ్ళీ తర్వాత బస్సులకు వచ్చేటోళ్ళు ఒక పదివేల మంది. ఒకవేళ మనం దూట అంటే కూడా మీరు ఆడికి వచ్చి చూడవచ్చు, మంత్రాలయం మొత్తం మనోళ్ళే ఉంటారు అనమాట. కానీ అందరికీ మంచిగా అయింది. ఇప్పుడు కూడా ఇక మన పాదయాత్ర చేస్తే చాలా మంచిగా అవుతుంది. ఇంకా ఎవరైనా కానీ దళితులు ఉన్నోళ్ళు, పిల్లలు కాని వాళ్ళు కూడా ఈ పాదయాత్రకు తప్పకుండా రావాలి. మేము ఈసారి బంద్ చేసి మా శ్రీపాదంలోకి పోవాలనుకున్నాం. అది భక్తుల కోరిక నెరవేరలేదు. తప్పకుండా నిరంతరము పాదయాత్ర పోవాలి. మేము తొలుత తొలుత పాదయాత్ర చేసింది మేమే. ఆ తర్వాత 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 రాజకీయ వాళ్ళు చేసిరి. ఎవరు పాదయాత్ర చేసినారో వాళ్ళు గెలవబట్టి, ఇంకా ఎవరైతే పాదయాత్ర చేసినారో, ఎవరైతే మౌనం చేస్తున్నారో ఇంకా శక్తి పెరిగిపోయాయి. మొదలు మనల్ని అందరూ ఎక్కించిన వాళ్ళే, అందరూ అందరూ కూడా ఎగతాళి చేసిండ్రు అనమాట. చాలామంది ఏమున్నది పోతే ఏముంది అది ఇది అన్న వాళ్ళు అందరు కూడా రాబట్టి చాలా మంచిగా. ఇక మంత్రాలయం పూర్వం వైభోగం ఉండే, ఇప్పుడు చెప్పుకున్నటువంటి వైభోగం అయింది. అప్పుడు తొలుత ఏముండే, అన్ని రేకుల షెడ్లు ఉండే, ఇప్పుడు వైభోగం అయిపోయింది. ఇక మాకు కూడా మన అందరూ కూడా భక్తులు కూడా చిన్న చిన్న గుడిసెలు ఉండే, ఆ గుడిసెలు పోయి బిల్డింగులు మూడు అంతస్తులు, నాలుగు అంతస్తులు, ఐదు అంతస్తులు, ఐదు ఆరు అంతస్తులు కూడా ఆయన మంచిగా అందరికీ క్షేమం జరిగింది. రోగాలు పోయినాయి, అందరికి కూడా మంచిగా ధనవంతులు అయ్యిండ్రు. సద్గురు మహారాజుకి జై. రాఖీ పున్నంకి ఎనిమిది రోజులు ఉండగా వెళ్తాం. రాఖీ పున్నంకి రాఖీ రాఖీ పున్నంకి రాఖీ పున్నం పోతాం. అయితే అక్కడ కూడా భక్తులందరూ కూడా మన గురూపదేశం కానీ, ఇంకా పూర్ణబోధ, పరిపూర్ణ బోధ, మహాపరిపూర్ణ బోధ, మహాపరిపూర్ణ బోధ కూడా అక్కడనే మన శాస్త్రంలో ఉంది. దివ్యయాత్ర, దివ్యయాత్ర అంటే ఎప్పుడు జనం వచ్చేది. ఒక నది దివి అంటే నది కూడా ఎప్పుడు పారుతుండాలి, అక్కడ ఒక మర్రి చెట్టు ఉండాలి. దివ్యయాత్ర మర్రి చెట్టు. మరి ఇక నా నది కూడా ఎప్పుడు జీవనది ఉండాలి. ఇప్పుడు ఇటువంటి ఒక మా గురువు చెప్పిండు అనమాట. ఆ గురువు చెప్పినప్పుడు రాఖీ పున్నమికి మేము ఆడికి ముడతాము. పున్నం రోజు అందరికి కూడా గురు భక్తులకంతా కూడా పూర్ణం, పరిపూర్ణం, మహాపరిపూర్ణం కూడా అక్కడనే ఇచ్చిన. ఇప్పటికి కూడా అక్కడనే ఇస్తా. ఇప్పుడు రేపు పున్నం రోజే ఇస్తా అక్కడ. పున్నం అంటే మహామని రాఖీ పున్నం చాలా గొప్పది. ఆ రాఖీ పున్నం రోజు ఎందుకంటే పార్వతీదేవి విష్ణుకు వైకుంఠం పోయి శంకరునికి భస్మాసురుడు ఎంబడబడ్డప్పుడు నా భర్తను రక్షించని ఆ వైకుంఠం పోయి ఆయన కంకణం కట్టింది అనమాట. నా భర్తను రక్షించు అని. ఏమంటారు రాఖీ, అదే రాఖీ విష్ణువు విష్ణువుకు పార్వతీదేవి పోయి కంకణం కట్టింది అంటే అప్పుడు ఆమె మరి ఆ శివుని అనేది రక్షించిండు అనమాట. భస్మాసురుని భస్మం చేసి శివుని రక్షించిండు అనమాట. అది ఆ కాలంలో రాఖీ పూర్ణిమ ఎప్పుడు పుట్టింది అంటే ఆ కాలంలో పుట్టింది అనమాట. అదే కాలంలో మనం కూడా పోయి పాదయాత్ర చేసుకుంటూ పూర్ణం పరిపూర్ణం కూడా ఇస్తున్నాం మంచిగా అని. అట్లా సద్గురు మహారాజ్కి జై.
ఏముంది తాళాలు వేసింది.
ఓంకారం చేసిన వెంటనే పావనం చేయాలి.
శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహాదీపం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. గురుర్జ్ఞానం జ్ఞానమూలం గురుపాదం పూజం గురువాక్యం నారాయణ పరబ్రహ్మణే నమః. నారాయణ అది ఇక సాంబారు.
తిన్నాక మాట్లాడు.